అంటే అమ్మా మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు అన్నారు. వాళ్ళు ఇద్దరు పిల్లలు ఉన్నారు, 18 ఏళ్ళు దాటిన అని చెప్పారు. ఇద్దరు ఉన్నారా అని లెక్కేశారు. మీ ఇంట్లో చదువుకునే పిల్లలు ఎంతమంది ఉన్నారు అన్నారు. ఒకరు ఉన్నారు అని లెక్కేశారు. ఇట్లంతా వేసి మీకు ఎన్నికలు అయిపోతానే మీరు ఇప్పుడు ఈ కోడ్ మీకు పంపిస్తా, మీకు మెసేజ్ వస్తుందని చెప్పి పంపించారు. మీ ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి నెలకు 1500 చొప్పున 18,000 చొప్పున ఇద్దరికి 36,000 వస్తుందని చెప్పి వాళ్ళకి మెసేజ్ పంపించడం. అలాగే మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి 50 ఏళ్ళు దాటి వరకు పెన్షన్ వస్తుందని చెప్పడం, డిగ్రీ చదివిన వాళ్ళకు 3,000 చొప్పున వస్తే ఇంత వస్తుందని చెప్పి ఒక్కొక్క ఇంటికి 3 లక్షలు 4 లక్షలు వస్తుంది, ఇంకా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయడమే తర్వాయి అని చెప్పారు. చూస్తే చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసే సంవత్సరం అయిపోయింది, ఏదీ లేదు. సో ఈ స్కాన్ అనేది చేస్తే మనకు ఈ లింక్స్ వస్తాయి. టీడీపీ మేనిఫెస్టో ఏం చెప్పాడు, బాండ్స్ ఇచ్చారనమాట. బాండ్ ఇచ్చారు వాళ్ళకు. ఏమని ఇంటి ఎలక్షన్స్ ముందర ఈ బాండ్ గ్యారంటీ మీకు ఇంత డబ్బు మీకు పడుతుంది, అది డిస్ప్లే అవుతుంది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా ప్రెస్ మీట్ లో చెప్పింది మీకు డిస్ప్లే అవుతుంది. ఇవన్నీ ఉన్నాయి. ఎంత నష్టం జరిగింది ఇవన్నీ కూడా, ఇవన్నీ ఒకటి గమనించుకోండి. ఈ రోజు ప్రతిపక్ష నాయకుడుగా తన బాధ్యత, ఆయనకు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా తన బాధ్యత విస్మరించలేదు. గుంటూరులో మిర్చి రైతులు ఇబ్బంది పడుతున్నారు అంటే ఆయన రోడ్డుపైకి వస్తే కానీ కేంద్ర ప్రభుత్వంతో మిర్చి రైతుల గురించి మాట్లాడలే. పొగాకు రైతులు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి ఆయన పొదిలికి వచ్చి ఆ పొదిలి పట్టణం దద్దరిల్లితే తప్పితే వీళ్ళు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడడానికి ఇంత ముందు మనసు ఎరగల. ఈ రోజు గమనించండి, నేను బంగారుపాలెం వస్తాను మామిడి తోట చూడడానికంటేనే మొత్తం చంద్రబాబు నాయుడు మీటింగ్ అరేంజ్ చేసి ఏం చేయగలుగుతామని అడుగుతున్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు నేను ప్రజల దగ్గరికి వస్తానని చెప్పేంత వరకు వీళ్ళు కనీసం బాధ్యత రాలా. ఈ రోజు మామిడి రైతుల పరిస్థితి, అల్లనేరేడు పరిస్థితి, వేసిన దోసకాయ పంట పరిస్థితి, కర్బూజా పరిస్థితి, వరి, వేరుశనగ ఏ వేసినా కూడా రైతు అష్ట కష్టాలంటున్నది మనం చూస్తున్నాం. పట్టణాల్లో చూస్తే వ్యాపారాలే లేవు. అన్ని రకాల ప్రజలకు వంచన చేశాడు. దేశంలో చూస్తే కంపారిజన్ లో జిఎస్టీ వసూల్లో మనం లీస్ట్ లో ఉన్నాం ఆంధ్రప్రదేశ్. ఈ రోజు ఆయన చెప్తాడు, పేపర్లను రాయిస్తాడు, అద్భుతంగా ఉంది అని చెప్పుకుంటాడు. ఇలాంటి మోసపూరితమైనటువంటి మాటలతోనే కాలం వెలిబుచ్చుతున్నాడు. మనకు తోడుగా ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి ఆయన చేసిన చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా ఎన్నికల్లో మోసాలు చేశారు అన్నటువంటిది మనకు బాధ్యతగా, మనకు అవకాశం ఉన్నంత వరకు ప్రజలకి వాస్తవాలు తెలియజేయాలని చెప్పి మీ ద్వారా నేను కోరుతున్నాను. Thank you.
అందరికీ ఒక చిన్న విన్నపం. దీంట్లో ఉండేది మెయిన్ ఏంటంటే
ఫోటోనే కదా, ఫోటోనే కదా, ఫోటోనే కదా అంటే రీకాలింగ్ చంద్రబాబు యాప్ డౌన్లోడ్ చేసుకొని మళ్ళీ స్కాన్ చేయాలా?
స్కాన్ ఏదైనా స్కాన్ రా. రాయచోటి పడితే అంత.